మంచిర్యాల జిల్లాలో బ్లడ్ క్యాన్సర్ పై హోటల్ నార్టిన్లో హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ వారు పంచరక్త వ్యాధుల మాసం సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి, గత 8 సంవత్సరాల క్రితం బోన్ మ్యారో క్యాన్సర్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ పూర్తి నయమై పెద్దపల్లి జిల్లాకు చెందిన అభినవ్ను విలేకరుల సమావేశంలో సంతోషంగా మాట్లాడిస్తున్న డాక్టర్ గణేష్ జేసిత్వార్. బ్లడ్ క్యాన్సర్లు, బ్లడ్ డిజాస్టర్లు వచ్చిన వారెవరూ ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మన తెలంగాణలో యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ హైదరాబాద్లో పూర్తి నయమవుతుందని విలేకరులకు వివరించారు.
ఐసీయూలో ఉంటాడు. దూషితమైన బోన్ మ్యారోని మొత్తం హైడోస్ కీమోథెరపీ ద్వారా నష్టం చేసి కొత్త బ్లడ్ సిస్టమ్, ఒక భూమిలో బీజం పెడితే ఒక రోజులో పంట వస్తుందా? రాదు. అదేవిధంగా ఒక బోన్ మ్యారో మార్పిడి జరిగిన పేషెంట్లో బోన్ మ్యారో మొత్తం దూషితమైన బోన్ మ్యారో మొత్తం నాశనం చేశాక కొత్త బ్లడ్ సిస్టమ్ ఒక రోజులో రాదు, దానికి 20 నుంచి 30 రోజులు పడతాయి. ఆ కొత్త బ్లడ్ సిస్టమ్ డెవలప్ అయ్యే వరకు పేషెంట్ చాలా క్రిటికల్గా ఉంటారు. వాళ్ళకి స్పెషల్ ఐసీయూ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ వస్తాం. దాదాపు నెల నుంచి నెలన్నర దాకా పేషెంట్ ఐసీయూలో ఉండిన వల్ల ఈ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అండి. సో ఇది మీకు నా request, please pass on this message. Blood జబ్బులు, బ్లడ్ క్యాన్సర్స్ ఎటువంటి ఉన్నా దానికి అత్యాధునికమైన చికిత్స ద్వారా 90 to 95% పరిష్కారం, కంప్లీట్ క్యూర్ ఉంది. ఏ వయసులో ఉన్న పేషెంట్కి కూడా మేము మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో 9 మంత్స్ బేబీ నుంచి 72 ఇయర్స్ పెద్దవాళ్ళ వయసులో బోన్ మ్యారో మార్పిడి చేశాము సక్సెస్ఫుల్గా. సో ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్న అత్యాధునికమైన మందుల వల్ల, మంచి హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల, ఫెసిలిటీస్ వల్ల 65 to 70 years వయసు ఉన్న పెద్దవాళ్ళకి కూడా సక్సెస్ఫుల్గా బోన్ మ్యారో మార్పిడి చేయొచ్చు. అదేవిధంగా అభినవ్ వాళ్ళ అమ్మా నాన్నకి కూడా వాళ్ళ మనోగత్ మన మీడియా బంధువుల ముందు తెలియచేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అభినవ్,
ఏం మాట్లాడాలో అర్థం అయితలేదు.
నీకు జబ్బు ఎప్పుడు వచ్చింది?
నాకు.